హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం చాలా నెలల తర్వాత రైతుల ఖాతాలలో జమ అవుతున్నది. ప్రభుత్వం ఈరోజు ఒక్క ఎకరాకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ఏ ఏ గ్రామాలలో ఏ ఏ జిల్లాలలో నిధులు జమ చేసిందనే సమాచారం తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఎవరికి వచ్చింది, అలాగే రాని వారికి ఎప్పుడు రాబోతున్నాయి ఈ 12,000 రూపాయల నిధులు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. తప్పనిసరిగా ఈ వీడియోని ఒక లైక్ చేసి సపోర్ట్ కూడా ఖచ్చితంగా తెలియజేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు నాదొక సూటి ప్రశ్న మీకేంటి అంటే, ఇప్పటి వరకు మీ ఖాతాలలో rythu Bharosa నిధులు జమ అయ్యాయా కాలేదా? అంటే గతంలో ఇదే rythu Bandhu పేరుతో 5,000 రూపాయలు ఉండేవి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత 7,500 రూపాయల Rythu Bharosa అన్నారు. కానీ దీన్ని మొన్న జనవరి 4వ తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వం 6,000 రూపాయలుగా కుదించింది. బహుశా ఇది రానున్న రోజులలో 7,500 కావచ్చు అనే సమాచారం తెలుస్తుంది. ఈ 6,000 రూపాయల సాగయ్యే రైతు భరోసాతో పాటు సాగుకి భూములు లేని రైతులకి, అంటే భూములు లేని వాళ్ళకి కూలీలుగా గుర్తించి కూడా 6,000 రూపాయల ఆత్మీయ భరోసా అనేది ఇస్తున్నారు. అయితే ఈ నిధులు మీ ఖాతాలలో జమ అయ్యాయా కాలేదా? జమ అయిన వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాని వారు నో అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ కామెంట్ సెక్షన్ బాక్స్ని చూసుకోండి. మీ అందరికీ తెలుసు, జనవరి 26వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 621 గ్రామాలలో 4 పథకాలు. మొట్టమొదటి పథకం సాగు రైతులకు ఇచ్చే Rythu Bharosa 6,000 రూపాయలు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, 4,50,000 ఇండ్లకి సంబంధించి సుమారుగా 4 లక్షల 5 లక్షల రూపాయల నిధులు, అలాగే కొత్త రేషన్ కార్డులు, వీటన్నిటిని కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వివిధ జిల్లాలలో వివిధ ఏరియాలలో ప్రారంభించారు. సో ఇప్పుడు తెలిసిన సమాచారం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాను రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. 26వ తారీఖు నాడు ఆదివారం అయిన సందర్భంగా ప్రభుత్వం సోమవారం అంటే 27వ తారీఖు నాడు నేడు ఖాతాలలో నిధులు అనేవి జమ చేసింది. ఒక్క ఎకరాకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,20,00,000 ఎకరాలకి సుమారుగా నిధులు ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. 1,20,00,000 ఎకరాలకు 8,000 కోట్ల రూపాయల నిధులు రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన చిన్న విషయం ఏంటి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఒక్క కుంట నుండి మొదలయ్యి ఒక ఎకరం పట్టా కలిగిన రైతులు దాదాపుగా 24 లక్షల మంది ఉన్నారు. 2 ఎకరాల లోపు కలిగిన వాళ్ళు సుమారుగా 17 లక్షల మంది ఉంటే, 3 ఎకరాల లోపు కలిగిన రైతులు దాదాపుగా 11 లక్షల మంది, 4 ఎకరాల లోపు కలిగిన రైతులు 6 లక్షల మంది అయితే, 5 ఎకరాల లోపు 4 లక్షల మంది. ఇలా సుమారుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 68 లక్షల మంది రైతుల చేతులలో 1,50,00,000 నుండి 1,60,00,000 వరకు పట్టాలు కలిగిన భూమి ఉందనేది రాష్ట్ర ప్రభుత్వంకి సంబంధించిన తాజా సమాచారం ద్వారా విశ్వసనీయంగా తెలుస్తుంది. అయితే ఇందులో 30 లక్షల ఎకరాలు పంటకి సంబంధించి ఎలాంటి వినియోగంలో లేదన్నట్లుగా గుర్తించిన ప్రభుత్వం వీటికి Rythu Bharosa 30 నుండి 10 లక్షల వరకు రద్దు చేయనుంది, అంటే కట్ చేయనుందనే సమాచారం తెలుస్తుంది. అయితే వీళ్ళందరికీ కూడా రైతు భరోసాని ప్రభుత్వం విడతల వారీగా, అంటే ప్రతి 10 రోజులకి సుమారుగా 2,500 కోట్ల రూపాయల బడ్జెట్ని రైతుల ఖాతాలలో వేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది అనే సమాచారం తెలుస్తుంది. దీంతో పాటుగా దాదాపుగా 5 ఎకరాలకి సంబంధించిన రైతులకు ఒకేసారి 5,000 కోట్ల రూపాయలను కూడా విడుదల చేయొచ్చు అనే సమాచారం కూడా తెలుస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నెల కూడా మొదటి వారంలో 5,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగ జీతభత్యాలకు, పెన్షన్లకు వెళ్తుంటే మరో రెండో పాయింట్లో 6,500 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పులకే కడుతుందనే సమాచారం తెలుస్తుంది. వీటన్నిటిని సర్దుబాటు చేయాల్సిన సందర్భం ఉంది కాబట్టి రైతుల ఖాతాలలో విడతల వారీగా నిధులు జమ చేయడానికి ఆర్థిక శాఖ ప్రణాళికను రూపొందించిందనే సమాచారం తెలుస్తుంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుకి, ప్రతి లబ్ధిదారుడికి మార్చి 31 లోపు నిధులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయనున్నట్లుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఇవైతే కొన్ని అప్డేట్స్. ఇంకేమైనా అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోల రూపంలో సమాచారం అందిస్తాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.